తస్య మృత్యుభయం నాస్తి, సర్వత్ర విజయీ భవేత్.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం
మనోజవం మారుత తుల్యవేగం ఇంద్రియం బుద్ధిమతాం వరిష్టం.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజే వాయుపుత్రం భజే వాలగా.
ఉపాత్తాదృతక్షేత్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞావర్తమానస్య అద్య ప్రమణః ద్వితీయా పరారార్ధే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే గంగా గోదావర్యోర్మధ్యదేశే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే భగవత్ భాగవత ఆచార్య సన్నిధౌ వర్తమాన వ్యవహారిక చాంద్రోపాధిక ప్రభా షష్ఠ సంవత్సరానాం మధ్యే క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీజమాసే శుక్లపక్షే తృతీయాయాం తిరువాసరః స్థిరవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవస్య శ్రీ అలర్మేల్ మంగా పద్మాదేవి సమే. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః.
ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వర శరణో పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్ వెంకటేశాయ మంగళం. దయామృతతరంగిణ్యా తరంగైరివ శీతలే అపాంగే సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. శ్రగ్భూషాంబరహేతీనాం సుషవావహమూర్తయే సర్వార్తి సమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరే అనాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయ.
ప్రేమించు పాలి నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ. రామకృష్ణాయని ప్రేమతో పిలచిన, రామకృష్ణాయని ప్రేమతో పిలచి, రామకృష్ణాయని ప్రేమతో పిలచిన మోమైన చూపవేమి నారాయణ, నీ మోమైన చూపవేమి నారాయణ, నీ మోమైన రామకృష్ణ గోవింద నారాయణ. నారాయణ. అందగవాహన పుండరీకాక్ష, అందగవాహన పుండరీకాక్ష, నీ దండ చేరినానయ్య నారాయణ, నీ దండ చేరినానయ్య నారాయణ, నీ దండ చేరినానయ్య నారాయణ, నీ దండ చేరినానయ్య నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద.
పరాయణ పరాయణ సాధు సంరక్షణ పరాయణ పరాయణ సాధు సంరక్షణ పరాయణ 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 పరాయణ. కమల నయన జలద శయన శ్రీ వెంకటరమణ, కమల నయన జలద శయన శ్రీ వెంకటరమణ, కమల నయన జలద శయన శ్రీ వెంకటరమణ, కమల నయన జలద శయన శ్రీ వెంకటరమణ. శేఖరా శ్రీధరా కలశహరా, శేఖరా శ్రీధరా కలశహరా, దురత విదూరా వెంకటేశ్వరా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మండపాలు దాగి మంద మంద భజనలు అయే మరు చేసిన.
అయినా రాజసంపద వంచేనా, ఒక్కటే బాణం ఒక మాట, ధర్మమే రాముని బాట. చెరగని చైతన్యంగా తరగని కారుణ్యంగా, కణకణం నిండిన దైవంగా, కన్నులకు పండుగ కాగా. ఏముంది భారం రాముని చెంతన, ఈ లోకమే తన పరివారం. మందిరమాయ మనసిలా నిజమై సుందరమైన మన కల, ఎక్కడ లేనిది కల, చక్కనిది అయోధ్యాపురికి ఫల. శతశతముల గుడి కడకిది ప్రభలుగా యుగవ మునుపు దిగుడి తడుపు విజయముగా. గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు, యుగాల కష్టం దాటి నరనరాన ధర్మం మీటి, సమస్త జగతికి స్వాగతమంటూ సనాతనానికి సాక్ష్యం చెబుతూ వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు.
అతివేగమ వెళ్ళెనట, సంజీవిని తెచ్చెనట, లక్ష్మణుడే లేపెనట. రామ్ రామ్ రామ్. లక్ష్మణుడే తెంచెనట, ఇంద్రజితుని చంపెనట, రావణుడే వచ్చెనట. రామ్ రామ్ రామ్. ఘోరరణము చేసెనట, శూరులను దుంచెనట, రావణునే చంపెనట. రామ్ రామ్ రామ్. కోట్ల సేన చచ్చెనట, రక్త నదులు పారెనట, యుద్ధమంత సరళనట. రామ్ రామ్ రామ్. శ్రీరాముడు చూచెనట, విభీషణుని బ్రోచెనట, కిరీటమును పెట్టెనట. రామ్ రామ్ రామ్. అగ్నిని రగిలించెనట, సీతను దూకించెనట, పునీతగా చేసెనట. రామ్ రామ్ రామ్. పుష్పకము ఎక్కెనట, ప్రయాణము చేసెనట, సాకేతము చేరెనట. రామ్ రామ్ రామ్. పాదుకులను తొడిగెనట, సింహాసనమెక్కెనట, రాజ్యము పాలించెనట. రామ్ రామ్ రామ్. అందరు గుముగూడిరట, హారతులను ఎత్తిరట, జేజేలను పలికిరట. రామ్ రామ్ రామ్. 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 రామ్ రామ్ రామ్. రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్.